ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే బూడిద గుమ్మడికాయ మజ్జిగ పులుసు. ఈ బూడిద గుమ్మడికాయ మజ్జిగ పులుసు మరి మనకు వడియాలు పెట్టుకుంటూ ఉంటాం కదా, వేసంకాలంలో బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టుకుంటాం కదా, అప్పుడు తప్పనిసరిగా కొంచెం బూడిద గుమ్మడికాయ ముక్కలు తీసి ఇలా మజ్జిగ పులుసు పెడతానండి. బూడిద గుమ్మడికాయ మజ్జిగ పులుసు చాలా బాగుంటుందండి. అంటే ఇది మంచి ఆరోగ్యం. ఇప్పుడు దూసులు తీసుకుని తాగుతున్నారు, కర్రీలు చేసుకుని తింటున్నారు. మనకి పూర్వం నుంచి అయితే వడియాలు పెట్టుకోవడం, వడియాలు అయిపోయే వరకు సంవత్సరం అంతాను ఎంతవరకు వస్తే అంతవరకు అవి వేపుకు తింటాం, అదే తెలుసు. కానీ ఇప్పుడు బూడిద గుమ్మడికాయ చాలా మంచిదనేసి తింటున్నారు కదండి. కానీ నేనైతే మా పిల్లలు చిన్నప్పుడే ఇది బూడిద గుమ్మడికాయ మజ్జిగ పులుసు చేయటం తెలుసండి. అయితే మా వారు చిన్న చిన్న కాయలు తీసుకురావడం, అలాగా రెండు మూడు మాటల కింద మజ్జిగ పులుసు చేయడం ఉండేది. ఇంకా ఇంకో రకం చేయటం తెలియదండి అప్పుడు నాకు. మజ్జిగ పులుసు మాత్రమే తెలుసు అనమాట. ఇది ఎవరు చెప్పారంటే మేము అందరము ముగ్గురు ఉండేవాళ్ళం అండి మూడు పోర్షన్లో. ఆవిడ వేణుగారని ఉండేవారు అనమాట. ఆవిడ అత్తూరు గుంటూరు. ఆడపడుసులంట మార్కెట్కి వెళ్ళినప్పుడు చిన్న కాయ తెచ్చుకుని చక్కగా సన్నగా తరిగేసి ఇలాగా మజ్జిగ ఉంది కదా, ఈ మజ్జిగలో ఇలా చక్కగా చిటికెడు పసుపు వేసి, అలానే సరిపడే ఉప్పు వేసి, ఇలా ఉప్పేసి ఇలా చక్కగా కలిపేసి, ఇలా ఉప్పు కరుగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ ముక్కలు కట్ చేసుకుని ఉంచుకుంటారు కదా, ఇదండి వడియాలు కోసిన ముక్కలు. ఈ రోజైతే వడియాలు పెడుతున్నాను. ఈ ముక్కలంటే మీకు బూడిద గుమ్మడికాయని చెప్పడం కోసం ఇవి పెట్టాను అనమాట. ఇవి కూడా వేసుకుని పెట్టుకోవచ్చు. కొంచెం మరి పెచ్చి గట్టిగా ఉంటుంది, కొంచెం పెద్దవాళ్ళం కదండి, పళ్ళు ఉండవు కదా ముసలి వాళ్ళు అని ఇలా పొ పైది చెక్కు తీసేసి ఇలా సన్నగా తరిగేసాను అనమాట. చక్కగా ఇప్పుడు ఈ ముక్కలు ఇందులో వేసేసి ఈ మజ్జిగలో వేసేస్తున్నానండి. ఇలా వేసేసిన తర్వాత దీనికి పోపు పెట్టుకుని చక్కగా పోపు వేపేసి పోపు కలిపేసుకుని ఉంచుకునేటప్పటికి మధ్యాహ్నం భోజనం చేసేటప్పటికి ఇది చక్కగా పుల్లగా, అంటే బాగా పుల్లగా కాదులేండి, ఊరిపోయి ఉంటుందన్నమాట. అప్పుడు తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట అండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా ముక్కలు ఇంకా కొంచెం చిన్నగా అన్నా కోసుకోవచ్చు, కానీ తెలియాలి కదా మొత్తానికి ఎలా కోసేస్తే ఎలాగని ఇలా కోసాను. ఇప్పుడు దీనికి కావాల్సింది తాలింపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకుందామండి. మినపప్పు వేస్తున్నానండి. శనగపప్పు కూడా వేసుకోవచ్చు, మాకు ఇంట్లో వీలవదు వేసుకోకూడదని. శనగపప్పు తినరు కదండి కొన్ని దెబ్బలుంటే, అందుకు చక్కగా మినపప్పు వేసాను కదా, జీలకర్ర జీలకర్ర వేసాను కదా, ఆవాలు ఆవాలు వేసాను కదా, ఎన్నో కాదండి ఒక ఇరవై మెంతులు. అంటే మెంతులు మంచి స్మెల్ వచ్చి మంచి రుచి వచ్చి మంచి ఆరోగ్యం కూడా కదా. చక్కగా పోపు అయితే పెడుతున్నానండి.
ఇప్పుడు ఇది వేగుతుంది కదా, ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. అంటే కలర్ఫుల్గా కనపడుతుందని, లేకపోతే ఉట్టి పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కానీ ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి రెండు. ఆవిడ చెప్పారనమాట అండి వేణుగారని, ఆవిడ పచ్చిదేనండి బూడిద గుమ్మడికాయ, చిన్న చిన్న కాయలు అక్కడ అమ్ముతారు. అవి తెచ్చుకుని చక్కగా కడిగేసి తరిగేసి మజ్జిగలో పోసేసి ఉప్పు వేసేసి నొక్కేసి ఉంచేసి దాంట్లో పోపేసి మూత పెట్టి అక్కడ ఉంచి భోజనాలు చేసేటప్పుడు మయంగా పెట్టుకుని గిన్నె గిన్నె అంతా ఖాళీ చేసేసేవారండి. అంత బాగా ఇష్టంగా తింటారు. నంబర్ నాకైతే తెలియదండి అది అని చెప్పేవారు ఆవిడ. అలాగండి అని నేను ఆవిడ చెప్పాక వెంటనే నేను చేసేసానండి. ఆవిడ ఇలా తెలిస్తే అలా చేసేస్తానని ఆవిడకి తెలుసు అనుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఇవి బాగా వేగనవసరం లేదండి, మజ్జిగ పులుసు కదా, తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు అనేది లాస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా మనం పచ్చిగా ఉండేటట్టు ఉంచుకోవాలండి, చాలా బాగుంటుంది అనమాట. తినేటప్పుడు ఆ మజ్జిగతో ఈ ఉల్లిపాయ కానీ మనం వేసిన బూడిద గుమ్మడికాయ ముక్కలు కానీ ఊరిపోతుంది అనమాట. ఊరిపోయి తింటుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా అయితే సరిపోతుందండి. ఇదిగో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలండి, చక్కగా ఇందులో వేసేస్తున్నాను. అంటే వేగనవసరం లేదండి, కొంచెం అలా వేడికి కొంచెం ఇది అవుతాయి అన్నమాట అంతే. అయితే ఇది చాలా బాగుంటుందండి రైస్లోకి కానీ మనం ఇంకా ఎందులో వేసుకోవాలన్నా చాలా బాగుంటుంది, ముఖ్యంగా రైస్కి చక్కగా. ఇప్పుడు మరి మజ్జిగలో వేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు సరిపోదు, ఈ ముక్కల్లో వేసుకుంటే ముక్కలు పీల్చుకుంటాయి. ఇప్పుడు సరిపోతుంది అనమాట. ఇది పోపు ఎప్పుడు కూడా మజ్జిగలో చల్లారిన తర్వాతే వేయాల్సిందండి. మా అమ్మగారు అలాగే చెప్పేవారు, అలాగే వేయించేవారు.
ఇప్పుడు ఈ పోపు అయితే బాగా చల్లారిందండి. మనం ఈ పెరుగు పచ్చడిలో కలిపేసుకుందాం. ఇది బూడిద గుమ్మడికాయ పెరుగు పచ్చడి. ఈ పోపు మా అమ్మగారు నీటిలో పెట్టి మరీ చల్లారి పెట్టేవారండి అర్జెంట్ అయితే కనుక. ఇలా అసలు వేసేవారు కాదు. ఇందులో వేసేసుకుందాం.
ఇది చక్కగా మధ్యాహ్నం మనం భోజనం చేసేటప్పటికి ఇది ఊరిపోయి చాలా బాగుంటుందండి. ఆ బూడిద గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి చూసారు, కరుకు కరుకుమంటూ తింటుంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యం అన్నది కొంచెం పులపైన పులప తినరండి కొంతమంది, కొంచెం తినాలి, ఇష్టం అనిపించదు ఒక్కొక్కరికి కొన్ని కొన్ని. కానీ ఇలా ఆరోగ్యం అన్నది తప్పకుండా తినాలి. కానీ ఇది చాలా బాగుంటుంది తెలుసా అండి, మరి చాలా బాగుంటుందండి.
ఇంతేనండి, బూడిద గుమ్మడికాయ మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. మధ్యాహ్నం భోజనానికి కర్రీ రెడీ అయిపోయినట్టే మనకి. చక్కగా దీనిపైన ఏదన్నా కారపొడి ఉంది ఒక ముద్ద నంజేసుకుని చక్కగా ఇలాగా ఇది వేసుకు తింటుంటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. బూడిద గుమ్మడికాయ మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. చూశారు కదా, నేనంటే బూడిద గుమ్మడికాయ ఆవకాయ పెడుతున్నానని మీకు పెట్టి మజ్జిగ సారు చేసి చూపించాను. కానీ అస్తమానం ఎవరో ఒకరు చిన్న కాయ ఇచ్చినా కూడా నేను చేస్తూ ఉంటానండి. అలవాటు అయిపోయి వారు తేవడం, కొంత ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం, చేసుకోవటం అలవాటే. కానీ చాలా బాగుంటుందండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మీరు కూడా చేసేసుకోండి, మంచి ఆరోగ్యం.